నడిపిస్తున్నటువంటి జనం మెచ్చిన నేత మన జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతమ్మతో కూడి మరికొద్ది క్షణాల్లో సభా ప్రాంగణం వద్దకు రానున్నారు ఈనాటి కార్యక్రమంలో భాగంగా వారి గాత్రంతో సినీ ప్రపంచంతో పాటు ఇటు ప్రజాక్షేత్రంలో ప్రజల్ని చైతన్యవంతం చేస్తున్నటువంటి అద్భుతమైన సినీ గాయని గాయకులు ప్రజా గాయకులతో పాటు వారి అక్షరాలతో అటు వెండి తెరను ఇటు ప్రజల్ని కోట్లాది మంది ప్రజల గుండెల్ని పరుస్తున్నటువంటి సినీ రచయితలు కవులు రచయితలు కూడా ఈనాటి సభకు విచ్చేయడం జరిగింది వారందరితో పాటు అద్భుతమైన రైటర్స్ డాన్సర్స్ ఆర్టిస్టులంతా కూడా ఈనాటి కార్యక్రమానికి విచ్చేశారు నిత్య కృషితో సంకల్పంతో ధర్మాన్ని సత్యాన్ని నమ్మి కేవలం ప్రజా సంక్షేమం మాత్రమే పరమావధిగా ఎవరైనా అడుగులు వేస్తే వారిని ప్రజలు వారి గుండెల్లో నిలుపుకుంటారు అనడానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచిన వ్యక్తి జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు ప్రజల మధ్య నడిచిన ఆ అడుగులు ప్రజల గోడును విన్న ఆయన గుండె ఏనాడైతే ముఖ్యమంత్రిగా సంతకం చేశారో ఆ రోజు నుంచి ఆయన విన్న బాధలు మళ్లీ ప్రజల్లో వినపడకూడదు కనపడకూడదు అనే ఒకే సంకల్పంతో అనేక సంక్షేమాలను ప్రజల కోసం ఏర్పాటు చేసి కేవలం ఆలోచనలతో ఆగకుండా ఆచరణలోకి దిగి ఇది సాధ్యమే అని కనీ విని ఎరుగని చరిత్రను సృష్టించినటువంటి ప్రజల నేత అందుకే ఏ ముఖ్యమంత్రి కూడా ఎరుగనంత ప్రజా అభిమానం ప్రజల ప్రేమ ఆయనకు మాత్రమే సొంతం అటువంటి ప్రజలు మెచ్చిన నేత మనందరికీ నచ్చిన నేత మన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు వారి సతీమణి భారతమ్మతో కూడి సభా ప్రాంగణానికి విచ్చేశారు వారికి సభాముఖంగా సాదర స్వాగతం సుస్వాగతం వేద పండితులు మంగళ వాయిద్యాల మధ్య కుంభంతో ఆ దంపతుల్ని స్వాగతిస్తున్నారు ఆహుతులంతా కూడా వారి వారి స్థానాల్లోనే ఉండవలసిందిగా కోరుతున్నాను మన అధిపతి మన ముఖ్యమంత్రి వర్యులు సత్యమణి భారతమ్మతో కూడి జగన్మోహన్ రెడ్డి గారు సభా ప్రాంగణానికి వచ్చేశారు వారి రూరికి కూడా సాదరంగా సవినీయంగా స్వాగతాంజలు తెలియజేసుకుంటున్నాము ముందుగా ముఖ్యమంత్రి వర్యులు ఆధ్యాత్మిక వాతావరణాన్ని తలపిస్తున్నటువంటి ఈ ప్రాంగణంలో కొలువైన ఆ పరమాత్మను సందర్శించుకుంటున్నారు ముందుగా గణపతి పూజతో ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వర్యులు సతీ సమేతంగా ప్రారంభిస్తున్నారు ఆ విజువల్స్ అన్ని మనం లైవ్లో చూడొచ్చు ముఖ్యమంత్రి వర్యులు సతీ సమేతంగా సభ ప్రాంగణానికి విచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి అంశాన్ని కూడా పరిశీలించనున్నారు తండ్రి శంఖారావం తనయుడు బాణం జనమే బలమై ఎదిగిన అతడు విధి తల వంచేటి విజయాలు అడుగడుగున కన్నీళ్లే తుడిచేటి మనసున్న మారాజుర ఇలా ప్రతి ఆంధ్రప్రదేశ్ లోని ప్రతి వ్యక్తి గుండె పాడే పాట మోహనుడి గానమే అవుతోంది నిత్యం ప్రజల కోసమే